నిన్ను ఒక సేవకుడుగా, ఒక ప్రయోజకుడుగా, ఒక దైవజనుడుగా, ఒక శక్తి కలిగిన వాడిగా, ఒక భారము మొయ్యగలిగిన వాడిగా, ఇదిగో అనేకులను నడిపించగలిగిన వాడిగా, ఎంత భారాన్నైనా మొయ్యగలిగిన వాడిగా దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు. ఎన్నుకున్న తర్వాత నేను మొయ్యలేనయ్యా అంటే, ఎన్నుకున్న తర్వాత నా వల్ల కాదయ్యా అంటే, ఎన్నుకున్న తర్వాత నాకు శక్తి లేదయ్యా, నాకు నీరసం వచ్చిందయ్యా, ఇదిగో నేను సొమ్మసిల్లిపోతున్నా, ఇదిగో నా కళ్ళు తిరుగుతున్నాయి, నా వల్ల కాదయ్యానే నువ్వు ఎంత మొత్తుకున్నా నీ పట్ల దేవుడు ప్రణాళిక ఉంది. నీవు అనేకులను బలపరచగలిగిన వాడివి, నీవు అనేకులను ఆయన మార్గంలో నడిపించగలిగిన వాడివి, నీవు అనేకులను ఆయన రక్షణలోకి రప్పించగలిగిన వాడివో. ఇదిగో నువ్వు ఎంత శక్తివంతుడివో, ఎంత బలము కలిగిన వాడివో, ఎంతగా తీర్చగల వాడివో, ఎంతగా అనేకులను ఇదిగో జయించగలిగిన వాడివో, ఇదిగో సాతాను శక్తులను ఇదిగో పాదముల కింద తొక్కగలిగిన వాడివో, నీ శక్తి నీకు తెలవదుగానే నీ శక్తి దేవుడికి తెలుసు. హల్లెలూయా. శక్తి దేవుడికి తెలవదా? రెండో తిమోతి 2వ అధ్యాయము 22వ వచనం.